అది ఉండని.
కొత్తిమీర ఏది చందు? కొత్తిమీర కూడా వేద్దాం.
అవును.
నువ్వెందుకు లేచినావు? జ్యూస్ ఏం జ్యూస్ ఇది? వాటర్ మిలన్ జ్యూస్ కదా ఇది. మా వాడేమో బయట ఆడుకుంటున్నాడు, ఈమెమో పుదీనా చూసి అలసిపోయింది పాపం, జ్యూస్ అయితే తాగుతుంది. కానీ ఈమె వచ్చేసి పెద్ద మేడం ఏం చేస్తుందంటే పుదీనా గిల్లుతుంది. గిల్లు పుదీనా గిల్లు. ఇగో అన్నం అయితే దీంట్లో తీసుకున్నాను, రైస్ బాస్మతి రైస్. అది బిర్యానీ చేయడానికి, ఇదేమో మసాలా కూర చేయడానికి. ఇక్కడ అన్ని మసాలాలు పెరుగు అవన్నీ ఉన్నాయి. ఈ ఒకటి తాగు, నువ్వు చూసావు. మా ఇంట్లో కూడా బిర్యానీ చేస్తున్నాము గైస్ చూడండి. చికెన్ ఇక్కడ మసాలాలు, పుదీనా,
ఏయ్
రైస్ అయితే కింద పడ్డాయి చూడండి. రైస్ అవన్నీ తీసుకొని దీంట్లో వేసుకోవాలి. బిర్యానీ ప్రిపేర్. మా పాప వచ్చేసి చూడండి కొత్తిమీర వేస్తున్నావా చందు?
అవును.
ఎందుకు
బిర్యానీ లేనిక
బిర్యానీ నువ్వు తింటావా?
తింటా.
చిన్నపిల్లలు తినొద్దంట బిర్యానీ. ఆనియన్ అయితే రెడీ అయిపోయినాయి. ఆనియన్ ఇవేంది బిర్యానీ ఆకా చందు?
అవును.
బిర్యానీ సపరేట్ సపరేట్ చేస్తున్నాను చందు.
మూత పెట్టేదా చికెన్ మీద?
చికెన్ అయిపోయింది రెడీ. ఏం మసాలా అది?
బిర్యానీ మసాలా.
కారం కళ్ళలో పడుతుంది.
Light curd onion.
ఏం సౌండ్ అది? చీచీ, గలీజ్ వాళ్ళు ఉన్నారు వీళ్ళంతా.
పెరుగు ప్యాకెట్ సౌండ్ అది.
అట్లా ఎందుకు వస్తుంది పెరుగు ప్యాకెట్ సౌండ్? ఎంతసేపు పెట్టాలి కలిపి?
గంటన్నర గంటన్నర.
గార్నియర్ పేస్ట్, గార్నియర్ పేస్టే కదా అది.
Ginger garlic
Ginger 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 paste, ginger paste మర్చిపోయినా.
ginger garlic
ginger garlic మొత్తం మిక్స్. పెద్ద గిన్నె తీసుకోవచ్చు కదా, దాంట్లో కలపవచ్చు కదా. గింత అంత దాంట్లో ఎందుకు కలుపుతున్నావు అట్లా? అరే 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 అరే, పెద్దది తీసుకో, కింద పోతుంది.
పెద్దవి లేవాడా?
ఎందుకు లేవు, అది ఉంది కదా
తెపో.
ఆ బియ్యం దాంట్లో పోసి. అది
పిచ్చోడు తిన్నావు. ఇంకోటి ఉంది తేలా.
ఇంకోటి కాదు,
అదే పెద్దది ఉంది దాంట్లో కొంచెం చాలా.
అవి ఇల్ల పోసి తర్వాత తెపో.
ఫస్ట్ పెద్ద దాంట్లో తీసుకుంటే అయిపోతుండే కదా.
పసుపు తెచ్చందు.
అది దీనికంటే చిన్నది ఉంది.
అది పట్టుకో, తిన్నాడు పెట్టు, అది పెట్టు.
ఆ రైస్ దాంట్లో పోసేసేయ్. ఓ ఏం పని చేస్తారు అర్థం కాదు. కింద పోయా. ఇప్పుడు దాంట్లో వేసుకో, దాంట్లో వేసుకొని మొత్తం. అరే రే మెల్ల మెల్ల.
పసుపు
ఈరోజు బిర్యానీ అయితే టేస్ట్ ఉండబోతుంది. లాస్ట్ టైం చేసినావు కానీ అంత టేస్ట్ కాలేదు.
తినకు,
తింటా.
ఇంకొంచెమే
మిక్స్ మిక్స్.
అది ఉండని నీళ్ళు పోయకల్లా ఇది పెట్టి అల్ల వేసి మళ్ళీ ఇలా బియ్యం ఉడకబెడతా.
బిర్యానీ అయితే రెడీ అయిపోయింది గైస్, చూడండి ఇక్కడ. Wow super, చూడండి అయిపోయింది రెడీ. బిర్యానీ అయితే సూపర్ అయింది. అజయ్.